గిరి ప్రదక్షిణలోని పాల్గొననున్న ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య రేపు అనగా పద్దెనిమిదవ తేదీ ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్వాతి నక్షత్రం సందర్భంగా ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య గిరి ప్రదక్షిణ చేయనున్నారు.
తెలంగాణలో
గిరి ప్రదక్షిణలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలన్నారు.
నమస్కారం. తెలంగాణలో మొదటి తిరుపతిగా ఉన్నటువంటి శ్రీ యాదగిరి లక్ష్మీనరసింహస్వామి యాదగిరిగుట్టలో స్వామివారి జన్మ నక్షత్రం రేపు స్వాతి నక్షత్రం ఉన్నందున తెలంగాణ ప్రజలు, ఆలయ నియోజకవర్గ ప్రజలందరూ భక్తులు స్వామివారి గిరి ప్రదక్షిణ రేపు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమవుతుంది. కావున మీరందరూ గిరి ప్రదక్షిణలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొంది మీ మొక్కులు మీ కోరికలు తీర్చుకోవాల్సిందిగా, గిరి ప్రదక్షిణకు అందరూ రావాల్సిందిగా ఆ స్వామివారి ఆశీస్సులతోటి ఆలయ నియోజకవర్గ ప్రజలు మరియు తెలంగాణ ప్రజలందరూ కూడా చల్లగా సుఖ సంతోషం ఉండాలని కోరుకుంటూ రేపు పెద్ద ఎత్తున గిరి ప్రదక్షిణ ప్రారంభిస్తున్నందున.